ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. కాలము మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా.
మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. మీ అందరికీ మరణాత. ఈ ఉదయకాల సమయంలో త్రైక దేవుడు మన జీవితాల్లో మరి ఒక రోజును అనుగ్రహించినందుకు త్రిత్వ దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమెన్. చాలా సంతోషం అండి. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానము ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందామండి. యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను. ఉదయకాల సమయంలో దేవుని మాటలు ఆలకిస్తున్న వారులారా, ఇక్కడ ఒక మర్మము మనము గ్రహిస్తున్న వారమై ఉన్నాం. ఏంటి అనంటే, యెహోవాను నేను దాన్ని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచు ఉన్నాను. మరి దేవుడు మనలను అక్కడ ఒక చెట్టు ద్వారా దేవుడు తన ప్రజలకు ఇస్తున్న ఆశీర్వాదమును తెలియచేస్తున్నాను. మొదటగా నేను కాపు చేయుచున్నాను, రెండవది ప్రతి నిమిషమున నీరు కట్టుచు ఉన్నాను. ఇది గొప్ప వాగ్దానమును దేవుడు మన జీవితాల్లో చేస్తున్న వారు ఉన్నారు. ఈ వాగ్దానమును మనం చూసినప్పుడు ప్రతి నిమిషమున దేవుడు మనల్ని తోడుగా ఉండి మనలను నడిపిస్తున్న వారు ఉన్నారు, మనల్ని కాపాడుతున్న వారు ఉన్నారు. అట్టి భాగ్యము మన ಎಲ್ಲరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సర్వలోకాలు పరిపాలించున్న త్రైక దేవ, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు చేయబోయే ప్రతి పనులు మీరే తోడుగుని సహాయం చేయండి. దేశ రాష్ట్ర ప్రపంచాలు మీరు ఆశీర్వదించండి. మీరు మా కొరకు సిలువలో చేసిన త్యాగమును బట్టి వర్ణిస్తున్నామయ్యా, స్తుతిస్తున్నామయ్యా, కీర్తిస్తున్నామయ్యా. దేవా సహాయం చేయండి. మీరు మమ్మల్ని ప్రతి నిమిషమున కాపాడుతున్న దేవుడై ఉన్నారు. ప్రతి నిమిషమున మీరు మమ్మల్ని సంరక్షిస్తున్న దేవుడై ఉన్నారు. మీరు ప్రతి నిమిషమున దీవించుచు మమ్మల్ని పోషించుతున్న దేవుడై ఉన్నారు. అందుని బట్టి స్తోత్రములు. ఈరోజు చేయబోయే ప్రతి ఒక్కరి పనులు మీరు తోడుగుని సహాయం చేయండి. దేశాలు, రాష్ట్రాలు, ప్రపంచాలు ప్రతి ఒక్కరు అంతటా అందరూ మారు మనసు పొందడాన్ని కృపను దయచేయమని మీరు మా కొరకు సిలువలో చేసిన త్యాగమును బట్టి వర్ణిస్తూ మేఘమే త్వరగా రానున్న యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికి వందనాలండి. మీ అందరికి మరణాత. దేవుడు మన ఎల్లరికీ తోడైండును గాక. ఆమేన్.